Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. తిరుమల తిరుపతి గోశాలలో 2000 గోవులు వధించబడ్డాయి, వధ జరిగింది అని చెప్పి గతంలో తప్పుడు ప్రచారం చేసి చాలా కుట్రపూరితంగా ఆయన వ్యవహరించినటువంటి తీరు అందరికీ తెలిసిందే. తిరుమల గోశాలలో ఇన్ని ఆవులు చనిపోయాయి, 200 పైచిలకు ఆవులు ఇలా చనిపోయాయి, కొన్ని వేల ఆవులకి ఇలా జరిగింది. మేము ఉన్నప్పుడు అంతా కూడా చాలా పరిశుభ్రంగా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళం. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే చేసింది గోశాలను కబ్జా చేయాలనేటువంటి ప్రయత్నం, నిర్లక్ష్యంగా వదిలేశారు. మీరు ఏమనుకున్నా ఏం చేసినా సరే తిరుమలలో మాకు 2000 మంది వేగులు ఉన్నారు, మాకు ప్రతి విషయం కూడా తెలుస్తుంది, ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు మా మనుషులే, 2000 మంది దాకా ఉన్నారు, మీరు దాచిపెట్టాలనుకున్నా ఏది దాగదు అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూసాం. ఆ తర్వాత ఎన్ని మాటలు మాట్లాడారో చూసాం. ఇప్పుడు మళ్ళీ నేను కొత్తగా తీయాల్సినటువంటి అవసరం కూడా లేదు. సో ఇలా టీటీడీ మీద తప్పుడు ప్రచారం చేయడాన్ని ఖండిస్తూ టీటీడీ వాళ్ళు కేసు పెట్టారు. దానికి సంబంధించి మన సిఐడి వాళ్ళకి నోటీస్ ఇచ్చారు, పోలీసు విచారణకి రమ్మని చెప్పి నోటీసులు కూడా ఇచ్చారు. అండ్ విచారణకి హాజరైనటువంటి దాని మీద భూమన కరుణాకర్ రెడ్డికి సంబంధించి ప్రస్తుతం చక్కర్లు కొడుతోంది ఏంటంటే, పోలీసుల దగ్గరికి వెళ్ళి తన పాండితీ ప్రకర్షని ప్రదర్శించారు అనేటువంటి తెలుస్తోంది. అబ్బే, నేను అన్నది అక్కడ గోవుల్ని వధించేసింది కూటమి ప్రభుత్వం అని నేను అనలేదు, ఆ గోవుల వ్యధ అని మాత్రమే నేను అన్నాను. మరి గోవుల వ్యధ ఆ వచ్చి చెప్పాయి ఆ భూమన కరుణాకర్ రెడ్డి గారికి. ఈయన గోశాలకు వెళ్ళి చూసి, అమ్మా అంటే ఆ ఆవులకి, ఆ దూడలకి, ఆ ఎద్దులకి వీటన్నిటి కూడా పేర్లు పెట్టి ఒక్కొక్క దాన్ని పిలుస్తూ, అమ్మా నీ వ్యధ ఏమిటి, నీ వ్యధ ఏమిటి అని అడిగితే చెవులోకి వచ్చి చెప్పాయి ఆయనకి ఏమన్నా? లేదు అక్కడ ఆ 2000 మంది వేగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళు, వాళ్ళకి చెప్పాయా? చెప్పిన వెంటనే వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేసి చెప్పి, సార్ సార్ ఇగో వీళ్ళ ఆవులు గేదెలు ఉండవు కానీ ఆవులు దూడలు ఎద్దులు వీటికి సంబంధించిన వ్యధ ఇలా ఉంది సార్, వాళ్ళ బాధని ఇలా చెప్పుకున్నాయి సార్, అందుకే మీకు తెలియజేస్తాం, మీకే చెప్పమన్నాయి, మీరే వెళ్ళి ప్రజలకు కూడా దీన్ని తెలియజేయండి. తిరుమల తిరుపతిలో బీఆర్ నాయుడు చైర్మన్గా వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నీ కూడా అపశకునాలు అపచారాలు ఇవే జరుగుతున్నాయి, అన్ని కార్యాలు అపసవ్యంగానే జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ గోశాలకు సంబంధించినటువంటిది వీటిని చూస్తే అసలు పట్టించుకునే నాథుడే లేడు, మమ్మల్ని పట్టించుకో కరుణాకర్ రెడ్డి, నీ కరుణ మా మీద కురిపించు అని చెప్పి చెప్పాయి సార్ మీతో చెప్పమని అని వాళ్ళు వచ్చి ఈయనకి చెప్తే ఈయన ప్రెస్ మీట్ పెట్టేసి ఈయన ఇక తిరుమల మీద ప్రతిసారి తిరుమల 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 అన్నటువంటి పాయింట్ మీదనే ఎక్కువగా ఇది నడుస్తూ ఉంది. కల్తీ నెయ్యి వ్యవహారం, అది నెయ్యి కూడా కాదు, పేరుకే నెయ్యి, కెమికల్స్ తోటి డాల్డానో లేదంటే మిగతా ఆయిల్స్ ఇవి కలిపి నెయ్యిలా భ్రమింపజేసి దాన్ని కలిపారు అన్నటువంటిది, దాని మీద కూడా కోర్టులో విచారణ నడుస్తోంది. సో దాంట్లో జంతువుల కొవ్వుకి సంబంధించినటువంటి పార్టికల్స్ కూడా ఉన్నాయి, అందులో ఏవి అనేది స్పెసిఫిక్ చేయలేదు కానీ ఇలాంటివి కూడా ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఏదైతే కెమికల్స్ యూజ్ చేయడానికి కలిపారో దానికి సంబంధించినటువంటి దాంట్లో అప్పట్లో రిపోర్ట్స్ సిట్ దాని మీద నడుస్తోంది. మొన్నటిదాకా కేసు వేశారు విచారణ ముందుకు వెళ్ళనివ్వకుండా.
సిట్ అధికారి ఎవరైతే ఉన్నారో సిబిఐ అధికారి, అతని పర్యవేక్షణలో కాకుండా మిగతా ఇంకొకళ్ళకి ఏదో బాధ్యతలు ఇచ్చేసి నడిపించేస్తున్నారు, దీనివల్ల మొత్తం అక్కడ తప్పే జరుగుతోంది అనడంతో కోర్టు వారు కూడా చివాట్లు పెట్టారు. ఆయనే విచారణాధికారి, ఆయనే బాధ్యతలు అప్పగించి వేరే పని మీద వెళ్ళుండొచ్చు, విచారణ వాళ్లేగా చేసేది, కోర్టు అనుమతితోనే చేస్తున్నారు కదా, మీకేం వచ్చింది నొప్పి అని కూడా చీవాట్లు పెట్టారు. సో ఇప్పుడు కూడా ఇక్కడికి వెళ్ళి తప్పుడు ప్రచారం చేసి దాంట్లో గోవధ, తిరుమలలో గోవధ జరిగిపోయింది అని మాట్లాడి ఇప్పుడు వచ్చి పోలీసుల దగ్గర మాత్రం అబ్బబ్బే మీకు తెలుగు తెలియదు అనుకుంటా, తెలుగులో పాండిత్యం ఎలా ఉంటుంది, తెలుగులో ఆ శ్లేష కానీ ఆ ప్రాస కానీ ఎలా ఉంటుంది అంటే మా ఈశ్వర్ గారిని అడిగితే చెప్తారు ఏ విధంగా ప్రాస ఉంటుంది అనేది. అందువల్ల నేను అక్కడ వధ అని నేను అనలేదు, మీకు అలా వినిపించిందేమో, నేను వ్యధ అన్న దగ్గర ఆ యావత్తు తీసేసి, వాకి యావత్తు తీసేసి వధ అని మాత్రం రాశారు. అది వాళ్ళ తప్పు, నాది కాదు. నేను వ్యధ అంటే వాటి బాధ అని మాత్రమే అన్నాను, వధించడం అంటే చంపడం అని నేను అనలేదు. ఇన్ని అర్థాలు ఉన్నాయని చెప్పి తెలుగు పాఠాలు పోలీసులకి నేర్పుతున్నారు అక్కడ. మరి మనకేవో తెలుగు రానట్టు, మనకి తెలియనట్టు, వాళ్ళ మాటలు మనం విననట్టు, మనకి గుర్తులేనట్టు తప్పించుకోవాలి. నేను చేసినటువంటి వ్యాఖ్యలు ఇవి కాదు అని తప్పించుకునేటువంటి క్రమం అక్కడ ఏదో రకంగా బురద పూసేయాలి. ఎలా ఉందంటే పరిస్థితి, ధర్మరాజు బద్ధము కాని అబద్ధం ఏదో ఒకటి చెప్పాడు ఒకటి, అశ్వత్థామ హతహ అని గట్టిగా అని కుంజరహ అని స్లోగా అన్నాడు. అంటే ద్రోణాచార్యుడిని డైవర్ట్ చేయడం కోసం ఆ రోజు యుద్ధరంగంలో అశ్వత్థామ అనేటువంటి పేరున్న ఏనుగు యుద్ధంలో చంపబడినది అని చెప్పడానికి వచ్చి అని చెప్తూనే వినిపించకుండా కుంజరహ ఏనుగు అని పక్కన పెట్టేసి అశ్వత్థామ హత, అశ్వత్థామ చచ్చిపోయాడని చెప్పాడు. అలాగే ఇక్కడ వచ్చి అబ్బబ్బే గో వధాన్ని నేను అనలేదు, గో వ్యధ, కూటమి ప్రభుత్వంలో గో వ్యధ జరుగుతోంది, అక్కడ యావత్తు ఉంది యావత్తు లేదు అని వీళ్ళు అంటున్నారు, నేను అన్నది అది కాదు అని ఇక్కడికి వచ్చి పాఠాలు చెప్తున్నారు. ఏమనాలి మరి? తిరుమల శ్రీవారిని పట్టుకొని అక్కడ ఒక నల్ల రాయి మాత్రమే ఉంది, రెండు కొండలు ఉన్నాయి అంతే, బోడిగుండంతా కూడా, ఇక్కడ పచ్చట అడవులు లేవు, జంతువులు లేవు, ఏం లేవు అని చెప్పి మాట్లాడినటువంటి ఒక రాడికల్ని ఏమనాలి ఇంకా? స్వామివారు మాత్రం చిద్విలాసంగా నవ్వుతూ ఉంటాడు పైన కూర్చొని, మాట్లాడకుండా మీరు ఎన్ని మాట్లాడతారో మాట్లాడండి, పాపపక్షాలను అనేది జరుగుతుంది ఎప్పుడు అన్నట్టు ఆయన ఉంటాడు. అని పోనీ ఆయన మీద వదిలేద్దామంటే భక్తుల మనోభావాలు, హైందవ సాంప్రదాయం ఇవన్నీ అడ్డొస్తాయి. మరి ఏం చేయాలి వీళ్ళని? కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందా అంటే ఇగో కాలక్షేపం బఠానీలు ఇవన్నీ కూడా ఇలాగే ఉంటాయి. ప్రెస్ మీట్ల దగ్గరికి రావడం, ఒత్తులు జోడించడం, నేను అన్నది అది కాదు ఇది అని చెప్పడం, మభ్యపెట్టేయడం, ముందేమో ఒక మాట అనేయడం, నేను నా మాట మీదే కట్టుబడి ఉన్నా. గోవ్యధ, వాటికి ఆకలేస్తుంటే గడ్డి పెట్టట్లేదా, దాణా వేయట్లేదా, నీళ్లు పెట్టడం లేదా, కడగట్లేదా, వాటిని శుభ్రం చేయట్లేదా, వాటికి సౌకర్యాలు ఇవ్వట్లేదా, ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అయినా సరే లేదు, జరగట్లేదు.
మన ఇంట్లో పెంచుకునేటువంటి మన పాడి దాంట్లోనే ఆవులకో గేదెలకో సీజనల్గా వచ్చేటువంటి వ్యాధులు కొన్ని ఉంటాయి. ఒక్కొక్కసారి మనం కూడా కాపాడలేం. ఎందుకంటే ఇది నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను చిన్నప్పుడే. మా ఇంట్లో మేము ఆవులు గేదెలు మేము పెంచుకునేటప్పుడే, మేము సాకేటప్పుడు గేదెదూడ పుట్టింది మొదటిసారి. అప్పుడే తీసుకొచ్చినటువంటి ఒక గేదెకి ఒక 6 నెలలు ఎంతో అయింది. చక్కగా పెంచుకుంటూ వస్తున్నాం వాటిని. ఏదో చిన్న కుక్క పిల్లలాగే వాటిని కూడా ట్రీట్ చేసేవాళ్ళం. అలాగే వాటి మాతో కూడా ఉండేవి. వర్షాకాలం ఏ పురుగు కుట్టిందో లేదంటే గడ్డి తింటూ ఏదైనా తిందో తెలీదు, పొట్ట మొత్తం ఉబ్బిపోయింది. డాక్టర్ని పిలిచాం, 3 రోజులు సెలైన్లు పెట్టాడు, అయినా కాపాడుకోలేకపోయాం. కొన్నిటికి జరుగుతాయి. అలా అని చెప్పి పూర్తి స్థాయిలో నిర్లక్ష్యంగా ఉంటారంటే వెటర్నరీ హాస్పిటల్ అక్కడ ఉంది తిరుమలలో, వాటికి పర్యవేక్షకులు ఉన్నారు, వాటికి నిధులు కేటాయిస్తున్నారు, విరాళాలు ఇస్తున్నారు భక్తులు. చక్కగా అన్ని జరుగుతూ ఉంటే అక్కడ అంతా నిర్లక్ష్యం జరుగుతోంది అని చెప్పి ఇప్పుడు మాట్లాడడం, మరి వీళ్ళని ఏమనాలి? సో ఈ తెలుగు పాండితీ ప్రకర్షణ ఇక్కడ చూపిస్తున్నారు ఇప్పుడు వచ్చి భాషా జ్ఞానాన్ని అంతా కూడా తీసుకొచ్చి. ఇక మీ విజ్ఞతగా వదిలేస్తున్నాను, ఏమంటారనేది మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.